Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పవన్ కళ్యాణ్ కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీంతో ఏపీ రాజకీయాలు ఇప్పుడు కొన్ని సంచలనంగా మారబోతున్నాయి. అయితే ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆయన ఏం కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు అనేది కూడా వీడియోలో తెలుసుకునే ముందు మీరు కనుక పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయితే, లేదా అభిమానులు అయితే, లేదా జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు అయితే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మా Telugu Focus T V channel subscribe చేసి పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. అయితే వైసీపీ ప్రభుత్వం, ఆ ప్రభుత్వం పైన జనసేన అని అంటే జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా విమర్శనాస్త్రాలు సంధిస్తూనే ఉన్నారు. అంటే ఆ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి పైన కావచ్చు, లేదా అక్రమాల పైన కావచ్చు, ఆ ప్రభుత్వం ప్రజల్ని ఏ విధంగా అంటే సోమరిపోతులు చేయడమా, లేకపోతే ఆ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను మోసం చేస్తుందనే దానికి సంబంధించి ఎప్పటికప్పుడు ప్రభుత్వం చేస్తున్న ప్రతి తప్పును కూడా ఎత్తు చూపుతూ ప్రజల్లో అయితే ఆయన ఉంటున్నారు. సినిమాలు చేసుకుంటూను ఆయన ప్రజల్లో అయితే ఉన్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం పైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు సీరియస్గా కామెంట్ చేయడానికి గల కారణం ఏంటి, ఎప్పుడు చేశారు, ఏంటి అనేది చూసినట్లయితే, అంటే మంగళగిరిలో పార్టీ కార్యాలయంలో ముఖ్యమైనటువంటి నేతలతో పవన్ కళ్యాణ్ గారు భేటీ అయ్యారు. ఇటువంటి సందర్భంలో ఎన్నికల బహిరంగ సభ నిర్వహణ పైన కూడా చర్చించారు. అంటే ఇప్పుడు ఎన్నికలు త్వరలో మనకు నోటిఫికేషన్ వస్తుంది ఆంధ్రప్రదేశ్లో, ఆ వెంటనే ఎన్నికలు ప్రచారాలను కూడా ప్రతి పార్టీ ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అంటూ కూడా ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసేసారు. అయితే అనంతరం మీడియాతో మాట్లాడుతూ జిల్లాల వారీగా ఇసుక దోచేస్తున్న వారి వివరాలను కూడా సిద్ధం చేయాలంటూ కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా పిలుపునిచ్చారు. నిజంగా ఒక పార్టీ చేస్తున్నటువంటి తప్పిదాలు ఏవైతే ఉంటాయో, అంటే ఇసుక వల్ల, ఇసుక దోపిడీ వల్ల ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో అంటే ఒక ప్రతి ఒక్కరి కళ అనమాట. అంటే ఇల్లు కట్టుకోవాలి అని ప్రతి ఒక్కరి కళ ఉంటుంది. అటువంటి కళకి సాకారం చేసుకోవాలంటే డబ్బులు ఎంత ముఖ్యమో ఇసుక కూడా అంత ముఖ్యం. అయితే అటువంటి ఇసుక దోచేస్తున్న వారి వివరాలన్నీ కూడా ప్రతి జనసేన పార్టీకి సంబంధించినటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా మీరు వాళ్ళు చేస్తున్నటువంటి దోపిడీ వివరాలన్నీ కూడా సేకరించాలంటూ కూడా జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. అయితే వైసీపీ పాలనకు ప్రత్యే ప్రజాక్షేత్రంలో పాలన ఏనాడు కూడా పట్టించుకోలేదని, అంటే ప్రజలు ఎలా ఉన్నారు, ఏంటి వాళ్ళ బాధలు ఏంటి, సాధకాలు ఏంటి అనేది కూడా అంటే పట్టించుకోకుండా కేవలం మేము సంక్షేమం పేరుతో మీకు డబ్బులు వేస్తున్న అకౌంట్లో చాలు, మీకు ఇంక మీకు ఏం అవసరం లేదు అన్న తరహాలోనే జగన్మోహన్ రెడ్డి పాలన అయితే ఉంది. రాష్ట్ర అభివృద్ధి అవసరం లేదు, యువతకు ఉద్యోగ అవకాశాలు అవసరం లేదు, లేదా రాష్ట్రానికి కొన్ని కంపెనీస్ కావచ్చు ఏమైనా ప్రాజెక్ట్స్ తీసుకురావడం, ఉన్న ఆ ప్రాజెక్టు పోలవరం లాంటి ప్రాజెక్టులు కానీ ఇవన్నీ ఏమైనా పూర్తి చేద్దాం, ఇలాంటివి ఏమీ లేవు అనమాట. ఎలాంటివి ఏమి పట్టించుకో అవసరం లేకుండా కేవలం సంక్షేమం పేరుతో డబ్బులు ఖాతాల్లో వేయడం ఇలాంటివి మాత్రమే జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉందన్నట్టుగా కూడా ఆయన చెప్పుకొచ్చారు. నాలుగేళ్లలో కేవలం రాష్ట్ర వనరులను దోచుకోవడం పైన మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వీళ్ళంతా దృష్టి పెట్టారనేసి కూడా పవన్ కళ్యాణ్ గారు ఆరోపించారు. అయితే ఏపీలో ఇసుక తవ్వకాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి అనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. బహిరంగ సభల ద్వారా వైసీపీ దుర్మార్గం అంటే దుర్మార్గమైనటువంటి పాలన పైన, దుర్మార్గం పైన ఏ స్థాయిలో ఉందో ప్రజలకు చెబుతాననేసి కూడా ఆయన చూ చెప్పుకొచ్చారు. ఇలా ఉండగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో అన్ని రాజకీయ పార్టీలకు దూకుడు పెంచుతున్నటువంటి సమయం కూడా మనం చూస్తున్నాం. అటువంటి విషయాలు కూడా మనం చూస్తున్నాం. రోజు ప్రజాక్షేత్రంలో ప్రతి పార్టీ కూడా తన ముందుగా ప్రజల్లో ప్రజలతో మమేకం అవుతూ అన్ని ప్రధాన పార్టీలు వెళ్తూనే ఉన్నాయి. అయితే ప్రజాక్షేత్రంలోకి వెళ్తున్నటువంటి ఈ రాజకీయ పార్టీలు ఇప్పటికీ ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలతో సన్నద్ధం అవుతున్నటువంటి విషయం కూడా మనకు తెలుసు. అయితే టీడీపీ సంసిద్ధం అంటూ కూడా వరుసగా సభలు నిర్వహిస్తూ ఉంది. మరోవైపు నారా లోకేష్ కూడా శంఖారావం పేరుతో యాత్రను చేస్తూ ప్రజల్లోకి వెళ్తున్నారు. ఇటువంటి క్రమంలో పవన్ కళ్యాణ్ గారు మాత్రం సైతం వేగం పెంచడంలో రాష్ట్రం అంటే వేగం పెంచకపోవడం, ఇప్పుడు వేగం పెంచాలని చూడడం, రాష్ట్రంలో పొలిటికల్ హీట్ అయితే తారాస్థాయికి చేరింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏ విషయాన్ని రాజకీయ విశ్లేషకులు సైతం భావిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు ఉభయ గోదావరి జిల్లాలో పర్యటనకు సంబంధించి ఆ పర్యటన వాయిదా పడిన విషయం మనందరికీ తెలిసిందే. ఆయన ప్రయాణ ఆయన ప్రయాణించాల్సినటువంటి హెలికాప్టరు పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరంలో ఒక ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్లో ల్యాండింగ్ అనుమతి లేకపోవడం, మరోసారి పర్యటించాల్సినటువంటి పర్యటిస్తూ ఉంటూ కూడా నిర్ణయించుకున్నాం. అయితే ఈ మేరకు మళ్ళీ జిల్లాలు జిల్లాలకు వెళ్లేందుకు కూడా హెలికాప్టర్ సిద్ధం చేసుకున్నారు. హెలికాప్టర్ ల్యాండింగ్కు అన్ని అనుమతులు కూడా తీసుకున్నారు. అంతేకాకుండా ఏదైతే ట్రయల్ రన్ కూడా పూర్తి చేశారు. దీంతో వైసీపీ నేతలకు జనసేన నేతలు కూడా ఒకరికొకరు సెటైర్లు వేసుకుంటూ ఉన్నారు. హెలికాప్టర్ లేకపోతేనే పవన్ టూరు ఆపేస్తున్నారు అంటూ కూడా వైసీపీ నేతలు చేసినటువంటి వ్యాఖ్యలకు స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తున్నారు. ఏ క్షణమైనా పవన్ కళ్యాణ్ ఉభయ గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ గారు వస్తారంటూ కూడా వాళ్ళు చెప్పుకొస్తున్నారు. వాళ్ళు వేసినటువంటి సెటైర్లు కూడా ఇప్పుడు ఎస్వి రంగారావు అంటే ఎన్టీ రామారావు గారు అనర్గళంగా డైలాగ్ చెప్తూ ఉంటారు సినిమాల్లో, కొన్ని సినిమాల్లో. కేవలం ఎస్వి రంగారావు ఏహ్ అంటూ ఒక్క చిన్న డైలాగ్తో కొట్టిపారేస్తాడు. అంటే ఎంత పెద్ద డైలాగ్ ఏదైతే ఉంటుందో అంత పెద్ద డైలాగ్ కేవలం ఒక మాటతో కూడా ఇక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా కూడా మనం చూస్తూనే ఉంటాం. ఇటువంటి సన్నే ఇటువంటి సందర్భాలు కూడా రాజకీయంగా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఇవన్నీ కూడా ఏపీ రాజకీయాల్లో మనం చూసినట్లయితే పవన్ కళ్యాణ్ గారు కొంత వెనకబడ్డారు అనడంలో మనకి ఎటువంటి సందేహం లేదు. ఎందుకురా అంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీని నడపాలన్నా, పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి సభను నడిపించాలన్నా ఆయనకి డబ్బులు అవసరం. కొన్ని నిధులు వస్తూ ఉంటాయి, విరాళాల ద్వారా వస్తూ ఉంటాయి. ఇటువంటివి వచ్చినప్పుడు పార్టీని వచ్చిన డబ్బులు వచ్చిన ఖర్చు పెట్టరు ఎప్పుడు కూడా ఏ పార్టీ కూడా. అయితే ఇప్పటికే వ్యక్తిగతంగా ఆయన చాలామంది రైతులు కూడా ఆదుకున్న విషయం, వ్యక్తిగతంగా ఆయన సొంత డబ్బులను కూడా రైతులకు పంచిన విషయం మనందరికీ తెలుసు. కానీ ఈయన సినిమాల పైన ఫోకస్ చేసి అక్కడ వచ్చినటువంటి డబ్బుతో నేను పార్టీని నడుపుతున్నానని చెప్పడం ఒక రకంగా అంటే తను కష్టించినటువంటి డబ్బులతో పార్టీని నడపడం అంటే అది not a joke. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడైనా సరే సొంత డబ్బును ఖర్చు పెట్టచ్చేమో, కానీ ఆ పార్టీని ఓటమి పాలైపోయినా, పది సంవత్సరాలు ప్రజలు తనకి సపోర్ట్ చేయకపోయినా కానీ పది పది సంవత్సరాలుగా ఉండడం అంటే అంటే జోక్. ఇటువంటివి ఎంత ధైర్యం లేకపోతే గతంలో తన అన్న పార్టీ పెట్టి తీసేసిన ఆ పార్టీలో జరిగినటువంటి అవమానాలన్నీ కూడా చూసిన వ్యక్తి, ఇన్ని జరిగినా కానీ తిరిగి మళ్ళీ పార్టీని పెట్టి ప్రజాక్షేత్రంలో ఎంతోమంది తన అన్న పార్టీ పెట్టాడు వెళ్ళిపోయాడు, దత్తపుత్రుడు అన్నారు, మూడు పెళ్ళిళ్ళు అంటూ వ్యక్తిగతంగా విమర్శించారు. ఎంతమంది ఎన్ని చేసినా కానీ తను మాత్రం పవన్ కళ్యాణ్ అంటే పవన నిజంగా పవన్ కళ్యాణ్ దాంట్లో తిరుగులేదు. ఆ విధంగా తనకు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల తరపున గొంతెత్తి పోరాడతానని చెప్పినటువంటి ఆ మాటలు నేటికి కూడా అదే ఆచరిస్తూ వైసీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలను ఎండగడుతూ ముందుకు వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిజంగా పవన్ కళ్యాణ్ గారు అంటే మీకు అభిమానం ఉంటే మా Telugu focus TV channel subscribe చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. మరిన్ని పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది తెలుగు ఫోకస్ టీవీ.